Hi friends, welcome to HQ fashions. ఈరోజు Srivalli hand plus cut work hand, so రెండు కలిపి కాంబినేషన్లో మనల్ని ఈ బ్లౌజ్ డిజైన్ అంటే స్లీవ్స్ డిజైన్ అయితే అడిగారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ Baahubali hand అయినా శ్రీవల్లి హ్యాండ్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడీ చేసుకునే పద్ధతి ఒకటే. ఏంటది? Outline stitching. ఇది ఇక్కడ వరకు మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో కాకపోతే శ్రీవల్లి హ్యాండ్కి కొద్దిగా హైట్ ఎక్కువ తీసుకోవాలి. యాక్చువల్గా మనం తీసుకునే రెగ్యులర్ బుట్ట చేతుల కంటే కొద్దిగా పొడుగు ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇది 9 ఇంచెస్ వరకు తీసుకున్నాను నేను. అంటే 9 ఇంచెస్ హ్యాండ్ బుట్ట చేతుల్లాగా కొద్దిగా వెడల్పుగా అయితే కటింగ్ చేశాను. అండ్ మెయిన్ పార్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ పట్టు ముక్క అయితే తీసుకున్నాను. అంటే శారీ వచ్చేసి gold, at the same time బచ్చల పండు కలర్ ఉంది. సో ఈ గోల్డ్ కలర్ బ్లౌజ్కి ఇప్పుడు నేను బచ్చల పండు కలర్ హ్యాండ్స్ అనేవి వేస్తున్నాను అనమాట. సో అర్థమైందా? అందుకోసం ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తున్నా. ఇది మనం శారీలో వచ్చింది కాదు. సో శారీలో వచ్చిందని అనుకోకుండా మీరు ఈ విధంగా చేసుకుంటారని ఇది ఈ డీటెయిల్స్ అయితే చెప్తున్నా. అండ్ ఇప్పుడు మనం ముందు కిందన బార్డర్కి కట్ వర్క్ అనేది అటాచ్ చేయాలి. సో దానికోసం ఇక్కడ క్యాన్వాస్ పేపర్ కట్ చేసుకున్నాను. అండ్ అది కూడా సరి సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఓకేనా? చూసుకొని అటు ఇటు ఈక్వల్గా ఉండేలా చూసుకొని అటాచ్ చేసుకున్నాను. అండ్ ఈ బార్డర్కి కింద వైపు వేస్తుంటే ఎడ్జ్ కలర్ వస్తుంది. సో అందుకని బార్డర్ని అటువైపు తిప్పి, ఓకేనా, బార్డరు ఈ గోటంచు వైపు కాకుండా వేరే వైపు అయితే వేస్తున్నాను. సో ఫస్ట్ ఈ కటింగ్ వీడియో అంతా కూడా నేను లైవ్ వీడియోలో అప్లోడ్ చేశానండి. సో మీరు నేర్చుకోవాలనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. అండ్ ఇక్కడ మాత్రం జస్ట్ మోడల్ గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఓకేనా? సో కట్ వర్క్ షేపు తిరగాలి అంటే కంపల్సరీ పేపర్ ఫీజింగ్ అంటున్నారు, పేపర్ టిష్యూ అంటున్నారు. సో ఈ బకరం అయితే మాత్రం కంపల్సరీ అవసరం. ఓకేనా? ఈ పేపర్ బకరం కంపల్సరీ అవసరం. ఓకే, మీరు మోడల్ అనేది పేపర్ బకరానికి వేసుకోవాలి. ఓకేనా? సో ఆ తర్వాత మీరు దాన్ని మెయిన్ పార్ట్కి అటాచ్ చేసి ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేయాలి. సో ముందుగానే మెయిన్ పార్ట్ కటింగ్ చేస్తే అంత పర్ఫెక్ట్గా రాదు. ఓకేనా? సో అందుకని ముందు పేపర్ని కట్ చేసుకోండి. పేపర్ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మెయిన్ పార్ట్కి అటాచ్ చేసుకోండి. ఆ తర్వాత మొత్తం అంతా కూడా ఉల్టా చేసుకోండి. అండ్ ఇలా ఉల్టా చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా చేసుకోండి. ఈ రౌండ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వెంటనే చూపించమండి. మీరు క్యాన్వాస్ వేసినా సరే మీకు ఈ రౌండ్స్ అన్నీ కూడా వెంటనే పర్ఫెక్ట్గా చూపించవు. వీటిని ఇలాగా ఓపెన్ చేయాలి, కొద్దిగా ఆ రౌండ్ షేప్ వచ్చేలాగా మనమే ఫింగర్స్తో మన హ్యాండ్స్తో సరి చేసుకుంటూ చెయ్యాలి. సో అప్పుడే ఈ స్టిచ్చింగ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనా? ఒకసారి జాగ్రత్తగా చూడండి. నేను స్లోగా, చాలా చాలా స్లోగా అయితే స్టిచ్చింగ్ చేశానండి ఇది.
ఎందుకు అంటే ఒకసారి మనం కుట్టు వేసిన తర్వాత అది అణిగిపోతుంది, లేదంటే ఇలా రౌండ్గా ఓపెన్ చేసి ఐరన్ చేసుకోవాలి. కాకపోతే ఇది పట్టు శారీ కదా, సో కాటన్ అయితే కాదు, పట్టు శారీ. పట్టు శారీకి కొద్దిగా హీట్ తగిలినా మళ్ళీ అంచులు అనేవి మాడిపోతాయి. సో అందులో ఉన్న జరీ హీట్ ఎక్కువైపోద్ది అనమాట. సో అందుకని దీన్ని అయితే నేను ఐరన్ చేయలేదు. ఐరన్ చేసి రిస్క్ తీసుకోకుండా ఓన్లీ స్టిచ్చింగ్తోనే ఈ కట్ వర్క్ షేప్ అంతా కూడా తిరగేస్తున్నాను. అండ్ రౌండ్ షేప్ ఖచ్చితంగా రావాలి. అండ్ ఇది గుర్తుపెట్టుకోండి, రౌండ్ షేప్ వచ్చేలాగా చూసుకొని మీరు స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఫస్ట్ ఏ విధంగా అయితే కుట్టానో చూసారా. అండ్ ఇక్కడ ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు బార్డర్ అనేది ఎక్కువగా పెద్దగా వెడల్పుగా పెట్టాను, కానీ శ్రీవల్లి హ్యాండ్కి అంత వెడల్పు ఉండకూడదు, జస్ట్ 4 ఇంచెస్ మాత్రమే బార్డర్ ఉండాలి. ఓకేనా? 9 ఇంచెస్ వరకు హ్యాండ్ పొడవు ఉండాలి. సో అదైతే మార్చాను. ఇది ఇప్పుడు ఫస్ట్ ఇది ఏ విధంగా అయితే కుట్టానో ఈ సెకండ్ సైడ్ది కూడా అదే విధంగా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత సెంటర్ మార్కింగ్ అనేది వేసుకుంటున్నా. సెంటర్స్ మార్కింగ్ వేసుకొని సో ఈ రెండు కూడా ఇలా ఈక్వల్గా పెట్టుకొని సమానంగా వచ్చిందా లేదా అనేది చూసుకొని, సమానంగా రాకపోతే ఈక్వల్ చేసుకోవాలి. ఓకేనా? రెండు ఈక్వల్గా చేసుకొని ఇలా రెడీ చేశా. అండ్ ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసాం కదా, ఏది లైనింగ్ మెయిన్ పార్ట్ కుట్టేసి స్టిచ్చింగ్ చేసేసి అవుట్లైన్ అంతా కట్ చేస్తాను కదా, సో దానికి సెంటర్ తీసుకొని అండ్ ఇక్కడ శ్రీవల్లి హ్యాండ్కి కంపల్సరీ ఫోల్డింగ్స్ అనేవి important. Folding size, folding height, so ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఎన్ని వస్తాయో కూడా చూసుకోవాలి. సో మనం తీసుకున్న హ్యాండ్ లూజ్కి జస్ట్ ఒక 4 ఇంచెస్ మాత్రమే వచ్చాయి. చూసారు ఎలా చెక్ చేసుకున్నాను? సో అలా చెక్ చేసుకుంటూ కుట్టాలి హ్యాండ్. అలా చెక్ చేసుకోకుండా ఎలా పడితే అలా కుట్టకూడదు. అండ్ చూడండి, కరెక్ట్ లెవెల్ అనేది తీయాలి. ఓకేనా? హాఫ్ ఇంచి లెవెల్ కరెక్ట్గా తీయాలండి. హాఫ్ ఇంచి లెవెల్ కంపల్సరీ, ఇది మాత్రం మీరు జాగ్రత్తగానే చేయాల్సి ఉంటుంది. అండ్ కుచ్చు మీద కుచ్చు పర్ఫెక్ట్గా పెట్టాలి. కుచ్చు మీద కుచ్చు పర్ఫెక్ట్గా పెట్టాలి. ఒకవేళ రాలేదు పోనీ మళ్ళీ తీయండి. మళ్ళీ ఒక 4 కుచ్చిళ్ళే వచ్చినాయి నాకు. సో ఆ 4 కుచ్చిళ్ళు జాగ్రత్తగా ఫోల్డింగ్ అయితే పెట్టాను. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ పెట్టానా, సో అది పక్కన పెట్టి నేను ఒకేసారి రెండు హ్యాండ్స్ ఒకేసారి ఒకదాని వెంట ఒకటి కుట్టాలి అంటాను. ఎందుకని? సీక్వెన్స్ ఒకే సీక్వెన్స్ ఒకే లెంత్లో రావాలి, ఒకే వెడల్పులో రావాలి. సో అందుకోసం ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకుంటున్నా హ్యాండ్ హ్యాండ్ పెట్టి. ఓకేనా? ముందు ఒక హ్యాండ్ నేను రెడీ చేసేసి చూపించేయచ్చు మీకు, కానీ పర్ఫెక్షన్ అనేది మీకు కూడా తెలియాలి. సో ఎలా చేస్తే పర్ఫెక్షన్ అనేది వస్తుంది. ఓకేనా? ఒక చెయ్యి ఎక్కువ కుచ్చిళ్ళు, ఒక చెయ్యికి వచ్చేసి తక్కువ కుచ్చిళ్ళు, అవునా? అవి స్లీవ్స్ బాగుంటాయా? బాగోవు కదా. సో ఇప్పుడు ఇవి కటింగ్ నేను ఈ స్టిచ్చింగ్ చేస్తాను కదా, అండ్ వీటిని ఐరన్ చేయాలి. ఐరన్ చేయకపోతే మీకు ఆ ప్లీట్స్ అనేవి కనబడవు.
సో ఇందులో మస్ట్ అండ్ should iron పడాల్సిందే, ఐరన్తోనే నిలబటాలి. ఈ బుట్టి అన్నది ఐరన్తోనే మీకు అందంగా వస్తుంది, లేకపోతే నార్మల్గా ఉంటుంది. ఓకేనా? సో నేను ఫస్ట్ ఐరన్ చేసేసాను. ఐరన్ చేసేసిన తర్వాత పైన ఈ 4 కూడా, ఏది కిందన నేను 4 ఫ్రిల్స్ పెట్టాను. సో ఆ 4 కూడా చూడండి 1 by 1 ఇలాగ స్టెప్స్ పెట్టుకొని, అండ్ ఉల్టా సైడ్ పెట్టాను సెంటర్ నుంచి. గమనించారా మీరు? సెంటర్ నుంచి అటు ఇటు పెట్టాను ఫ్రిల్స్. సో ఈ శ్రీవల్లి హ్యాండ్కి ఈ విధంగానే పెట్టుకోవాలి. అండ్ పట్టు చీరలకి ఇలా పెట్టి కనుక మీరు స్టిచ్చింగ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. That contrast colour compulsory తీసుకోవాలి. శారీలో ఉన్న కాంట్రాస్ట్ కలరే యూస్ చేయాలి. ఓకేనా? ఏ కలర్ సేమ్ కలర్ యూస్ చేస్తే ఆ అందం కనబడదు. ఓకే, అండ్ చూడండి ఇప్పుడు ఇది ఎలాగొచ్చింది. అండ్ మళ్ళీ ఇవి రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకొని, అండ్ ఈ లోపల వైపు కూడా చూసుకొని, అండ్ ఈ శ్రీవల్లి హ్యాండ్కి మళ్ళీ ఇక్కడ ఒక కటింగ్ ఉంది, కాకపోతే అది కటింగ్ చేయను, జస్ట్ మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇది ఈక్వల్. ఓకేనా? యాక్చువల్గా మనం ఈ సేమ్ ముందు కట్ చేస్తాం కదా పర్ఫెక్ట్గా అని సేమ్ అలాగే కుట్టేసాం అనుకోండి తేడా వస్తుంది. సో ఇక్కడ ఈ ఎడ్జ్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేయాలి. సో అలా చేస్తేనే రౌండ్ కరెక్ట్గా వస్తుంది, లేదంటే రౌండ్ కిందకి వేలబడిపోయినట్టు వస్తుంది. సో ఈ శ్రీవల్లి హ్యాండ్కి ఇది ఒక ఇంపార్టెంట్. ఇదే బాహుబలి హ్యాండ్ అనుకోండి, సో మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నార్మల్ బుట్ట చేతులు అనుకోండి, మీరు డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు ఈక్వల్గా పెట్టి. కానీ దీనికి మాత్రం ఒక హాఫ్ ఇంచి కరువు తీయాలి. ఓకేనా? గమనించారా? మీకు అర్థమైందా? హాఫ్ ఇంచి సెంటర్ చూసుకుంటూనే కుట్టాలి. సెంటర్ చూసుకుంటూ అటు ఇటు, ఏది ముందు వైపు వెనక వైపు సెంటర్ చూసుకుంటూనే కుట్టాలి. సెంటర్ చూసుకుంటూ అట్ the same time ఆ సెంటర్ నుంచి చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచి కరువుగా పెట్టి కుట్టాలి. ఆ కరువు లేకపోతే మీకు పర్ఫెక్షన్ అనేది రాదు. ఓకేనా? అండ్ ఇప్పుడు కట్ చేయాలి. నేను ముందే కట్ చేసేసి ఉండొచ్చు, ఓకేనా, కానీ నేను ముందు కట్ చేయను. సో కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రాస్ వరకు తీసేస్తే సో ఇప్పుడు ఇది పర్ఫెక్ట్. ఓకేనా? ఇంకా ఇక్కడ నుంచి మీకు ఏం చేయాలో తెలుసు, చాలా చాలా ఈజీనే. ఓకే, మీకు లేసులు కావాలంటే లేసులు వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఓవర్లాక్ చేశాను. పై స్టిచ్ అనేది వెయ్యాలి. ఈ పై స్టిచ్ వేయకుండా మీరు ఏం చేయకూడదు. సో ఇప్పుడు కంప్లీట్ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. కిందన కట్ వర్క్ వచ్చింది, అట్ the same time పైన మీకు బార్డర్ లాంటిది వస్తుంది. అంటే ఇప్పుడు మీరు స్టిచ్చింగ్ వేస్తారు కదా, సో అక్కడ మీకు ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ వేసుకోవచ్చు, లేకపోతే కట్ వర్క్కి మీరు పైపింగ్ యాడ్ చేసుకోవచ్చు. అవునా? సో మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
సో ఇందులో మీకు ఇంకా కావాలి బటన్స్ లాంటివి పెట్టుకోవచ్చు, బాల్స్ లాంటివి అటాచ్ చేసుకోవచ్చు. సో యాజ్ your wish, మీకు నచ్చినట్టుగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. కానీ కుట్టే పద్ధతి ఒకటి ఉంటుంది, అది ఫస్ట్ కంప్లీట్గా నేర్చుకోవాలి. ఎంత హైట్ తీయాలి, పైన 9 ఇంచెస్ హైట్ తీసాను, కిందన 4 ఇంచెస్ హైట్ తీసాను. ఇదే బాహుబలి హ్యాండ్ అయితే పైన కిందన 6 ఇంచెస్ 6 ఇంచెస్ తీస్తాను. ఓకేనా? సో దీనికి కొలత మారుద్ది, బుట్ట పెట్టే విధానం మారుద్ది. అంటే మనం ఫ్రీ పెటల్స్ పెడతాం కదా, ప్లీట్స్ పెడతాం కదా, సో ఆ ప్లీట్స్ పెట్టే విధానము మారుతుంది. At the same time cut work కుట్టే విధానం కూడా మారింది, గమనించారా మీరు? So same cut work Baahubali అని ఇంకొక వీడియో అప్లోడ్ చేశాను, సో అది కూడా చూడండి. రెండింటికి మీకు డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది. అండ్ రెండు ఒకటైతే కాదు. అండ్ ఇందులో ఏది బాగుందో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. And subscribe చేసుకోకుండా చూస్తున్నారబ్బా, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, maybe I'm also happy. And ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, అండ్ మోడల్ వచ్చేసి ఇలా పెట్టాను. ఓకే, బ్లౌజ్ ఇది, దానికి సంబంధించి హ్యాండ్ ఇది. ఎలా ఉంది బ్లౌజ్, బాగుందా, హ్యాండ్ బాగుందా, రెండింటికి సెట్ అయిందా? సో మరి ఇవన్నీ కూడా మీరు నాతో షేర్ చేసుకోవాలంటే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.